హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు బొంబాయి రవ్వ అలాగే గోధుమ పిండితో ఈ బూరెలు ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటాయి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ బూరెలు తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలని తీసుకుంటున్నాను. పాలు ఈ బొంబాయి రవ్వ ఒకసారి ఇలా కలిపేసేయాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేస్తే బొంబాయి రవ్వ ఈ పాలని చక్కగా పీల్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా బొంబాయి రవ్వ పాలని పీల్చుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఫైన్గా బ్లెండ్ చేయాలి. ఇలా వేసేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి. ఇప్పుడు వీటిలోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు పావు కప్పు వరకు గోధుమ పిండిని అలాగే పావు కప్పు వరకు పొడి బియ్య పిండిని వేశాను. ఇలా వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పిండి కాస్త గట్టిగా అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం ముందుగా బొంబాయి రవ్వని ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పాలు వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే పిండి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే బూరెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్లు. నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకే బూరెలకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేశాను. అలాగే కొంచెం ఎండు కొబ్బరి పొడిని కూడా వేశాను. ఇలా వేసి మరొకసారి అంతా కూడా కలిపేసేయాలి. పిండి ఇలా కలుపుకునేటప్పుడే స్టవ్ మీద నూనె పెట్టేసి ఉంచాను. ఈలోపు నూనె కూడా వేడై ఉంటుంది. ఇలా చక్కగా కలిపిన తర్వాత బూరెలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఒక గుంట గరిటెని తీసుకున్నాను. ఇలా తీసుకొని వేస్తే బూరెలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనె కొంచెం వేడైన తర్వాత ఒక మూతను పెట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టి మూతలో పిండి వేసి బూరెలు తయారు చేస్తే బూరెలు చక్కగా పొంగుతూ రౌండ్గా వస్తాయి. మూత కొంచెం వేడవ్వాలండి. అలాగే మూతలో కొంచెం నూనె ఉంచే పిండిని వేసేయాలి. మూతకి నిండుగా పిండి వేయకూడదు, సగం వరకు వేసి ఇలా నూనెలోకి నిదానంగా వదిలేస్తే బూరె చక్కగా పొంగి పైకి వస్తుంది.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పొంగి పైకి వచ్చిన తర్వాత వేరొక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా కూడా చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. చూశారు కదా, బూరె చక్కగా పొంగుతూ పైకొచ్చింది. ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే మూతలోకి కొంచెం నూనెని ముంచి మిగతా పిండిని కూడా వేసేయాలి. ఇలానే రిమైనింగ్ ఉన్న పిండిని అంతటితో బూరెలు ప్రిపేర్ చేసుకుంటే ఎక్కడ కూడా షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా రౌండ్గా వస్తాయి. అలాగే మనం ఈ బూరెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు నూనె వేడిగా ఉండాలి. నూనె వేడిగా ఉండకపోతే బూరెలు సరిగా పొంగవండి. ఇలా పొంగి పైకి వచ్చిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేస్తే మరొక వైపు కూడా చక్కగా పొంగుతుంది. ఈ బూరె కూడా ఇలా చక్కగా పొంగిన తర్వాత మంచిగా ఫ్రై చేసి పక్కకు తీసేయాలి. ఇలానే మిగతావన్నీ ప్రిపేర్ చేసుకుంటే బూరెలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను గోధుమ పిండిని తీసుకున్నాను కదా, ఈ ప్లేస్లో రాగి పిండినైనా తీసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.